ఏంటి?
అదే సార్, వాళ్ళు ఎలక్షన్లో నిలబడ్డారు కదా, మా అన్న నెంబర్కి నిలబడ్డాడు, ఆ ఇంటి పక్క పిల్లగాడు సర్పంచ్కి నిలబడ్డాడు.
ఆ, ఆ, ఉమ్,
సర్పంచ్కి నిలబడితే మా దిక్కడ మీరు పోటీ నిలబడక వేరే దిక్కడ నిలబడ్డారు అని కక్షలతోటి అంటే వాళ్ళే గెలిచిర్రు.
ఉమ్,
మళ్ళా
ఉమ్. కాంగ్రెస్ ఎలా గెలిచింది?
వాళ్ళే గెలిచిర్రు. మా అన్న ఓడిపోయిండు, సర్పంచ్ వాళ్ళు సర్పంచ్ ఓడిపోయిండు. వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఓడిపోయారు, అక్కడ ఉన్న వాళ్ళే గెలిచిర్రు, ఆయనది ఇక్కడ ఉన్నోళ్ళే.
ఉమ్,
ఇక ఓడిపోయినా కానీ సప్పటిదాకా ఇంట్లోనే కూర్చున్నారు వీళ్ళు.
ఉమ్,
ఇంట్లో కూర్చున్నాక అంటే వీళ్ళ ఓళ్ళ పండ్ల మీద వాళ్ళు పొద్దుగాల తిని పోయినరు.
ఉమ్.
పోయినాక వీళ్ళు ఏం చేసారు, ఆడోళ్ళు ఆ ఓడిపోయిన వాళ్ళని ఓదార్స్తామని పోయిర్రు.
ఓకే. ఆ,
వాళ్ళను అటకాయిస్తాము అయ్యో పాపం అని పోయిర్రు.
ఉమ్,
ఐదుగురు పోయి ఆడ ఆయన ఇంట్లో కూర్చుండి మాట్లాడిర్రు. మాట్లాడొచ్చి వాళ్ళ ఇంట్లో మొగోళ్ళు ఉప్మా తింటుంటే ఆడోళ్ళు బయటకు వచ్చి అరుగు మీద కూర్చున్నారు.
ఉమ్,
అరుగు మీద కూర్చున్నప్పుడు ఈడు అక్కడికి వెళ్ళిపోయిండంట ఈ ట్రాక్టర్ వాడు.
ఆ,
ఆహా వీళ్ళు కూర్చున్నారు, వీళ్ళని చంపదానని ప్లాన్ తోటి మళ్ళీ మలుపుకొని వచ్చి మొత్తం అరుగును కొట్టుకొని మందిని మీదికి తెచ్చిండు.
ఉమ్, ఆ,
మంది మీదకి తేయంగానే వదినే పయ్యల కింద అయింది, పయ్య పోయింది, పెద్ద పయ్య మీదికెళ్ళి ఇట్లా పెద్ద పయ్య మీదికెళ్ళి పోయింది.
ఆ. అయ్యో. ఆ, ఆ,
ఇక బొక్కలన్నీ ఇరిగింది, నడుము పనిచేస్తలేదు.
ఆ,
ఇక వాళ్ళకు ఒకళ్ళకి చెయ్యి ఇరిగింది, ఒకళ్ళకి కాలు ఇరిగింది, ఒకళ్ళకి నెత్తికి తాకింది.
ఆ,
ఐదుగురు పరిస్థితి ఇక అప్పుడు ఆగంలో ఉన్నారు ఇట్లా.
ఆ,
అందుకనే వాళ్ళని మీరు శ్రద్ధ తీసుకోవాలి, వీళ్ళకి న్యాయం జరిపించాలి సార్ మీ దయచేసి.
ఆ.